నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఇప్పుడు షష్ఠ స్థానంలో చంద్రుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఏ గ్రహం ఉన్నా కూడా ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్తూ ఉంటాం. ముఖ్యంగా ఇలా ఆరో స్థానంలో ఉన్నప్పుడు కూడా కొంత వీరు ఇబ్బందులకి లోనవుతూ ఉంటారు. అలాగే ఎనిమిదో స్థానంలో వ్యయ స్థానంలో కూడా లగ్నాత్ కూడా మనం చూసుకోవాలి. లగ్నాధిపతి చంద్రుడు, రవి, వీరు ముగ్గురు కూడా ముఖ్యం ఏ జాతకుడికి అయినా సరే. ఇలా ఉన్నప్పుడు వీరు రాత్రిపూట పాలు తీసుకోకుండా ఉండటం అనేది మంచిది. అలాగే వీరు పాలను దానం చేయటం కూడా మంచిది కాదు. అలాగే గోధుమలు, బెల్లము, శనగలు ఇలాంటివి పేదలకు పంచిపెట్టడం అనేది మంచిది. అలాగే వీరికి తండ్రికి వీరికి కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రతిరోజు తండ్రికి పాలను వీరే స్వయంగా ఇవ్వటం అనేది మంచిది. అలాగే పాలు, వెండిని దేవాలయాల్లో సమర్పించినట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే నీటి పంపులను ఏర్పాటు చేసిన బావిని కూడా వీరికి మంచి జరుగుతుంది. ముఖ్యంగా అందరూ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో, కావాల్సిన ప్రదేశాల్లో, hospital, bus stand, railway station, bus స్టాండ్లో అంటే వాళ్ళు ఏర్పాటు చేస్తారు కాబట్టి హాస్పిటల్స్లో, ఇంకా ఎక్కువగా జనాలు ఎక్కువగా ఉండే చోట మనం ఏర్పాటు చేసినట్టయితే బస్ స్టాప్స్లో, లేదు కొంతమంది వేసవికాలంలో పెడుతూ ఉంటారు చలివేంద్రాలు, ఇలాంటివి చేసినట్టయితే వీరికి మంచి జరుగుతుంది.